Hello everyone, welcome back to my channel. ఇది బాగా టైట్ అయిన కుర్తీ, దీనికి మార్జిన్ కూడా లేదు మనం లూజ్ చేసుకోవడానికి. దీన్ని నేను ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసి, అంటే నెక్కి మధ్యలో ఎగ్జాక్ట్గా మధ్యలో మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. డైరెక్ట్గా అయినా కట్ చేసుకోవచ్చు, కానీ ఇలా ఫోల్డ్ చేసుకుని మనం ఒక లైన్ గీసుకుని కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. బాగా టైట్ అయిన కుర్తీలు మనం అలా పక్కన పడేయకుండా లేకుండా మనం మళ్ళీ వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుని చాలా తొందరగా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో మనకి మొత్తం రెడీ అయిపోతుంది. ఇలా కుర్తీ ఇలా మధ్యలో ఫోల్డ్ చేస్తాం కదా, ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి మిడిల్లో చక్కగా కట్ చేసుకోవాలి కరెక్ట్గా. మిషన్ ఉంటే మిషన్ మీద అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేకపోతే మనం చేతితో నార్మల్గా స్ట్రైట్ స్టిచ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే గ్లూ గన్తో అయినా అంటించుకోవచ్చు ఒకవేళ రెండో రాకపోతే. ఇలా కరెక్ట్గా మిడిల్లో కట్ చేసుకోవాలి. మనకి ఇలా జాకెట్ స్టైల్ కుర్తీ లాగా రెడీ అవుతుంది. ఇది ఏ లైన్ కుర్తీ. ఇది ఇలా టైట్ అయిన ఏ కుర్తీ అయినా మనం ఇలా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి, లేకపోతే మనం ఏదైనా గ్లూతో స్టిక్ అయినా చేసుకోవచ్చు. ఒకవేళ స్టిచ్చింగ్ రాకపోతే నార్మల్ ఫ్యాబ్రిక్లు యూస్ చేసుకుని మనం అటు ఇటు సైడ్న అంటించేసుకుంటే రెడీ అయిపోతుంది. దీని కిందకి నేను ఇలా బ్లాక్ స్లీవ్లెస్ టాప్ తీసుకున్నాను. ఆల్రెడీ ఇలాంటి బ్లాక్ కుర్తీ ఉంది, అదే ఇది. దీని డోరీల కోసం నేను ఇలా 2 థ్రెడ్స్ తీసుకున్నాను. మనం డోరీ అయినా పెట్టుకోవచ్చు, మా ఇంట్లో డోరీ లేదు. ఇవి మా అబ్బాయి షార్ట్స్కి వస్తాయి కదా అవి.
నార్మల్గా నైట్ ప్యాంట్స్కి వాటికి వస్తాయి కదా థ్రెడ్స్, అవి. అలా కాకుండా డోరీ ఉంటే డోరీ అయినా పెట్టుకోవచ్చు మ్యాచింగ్ది. నేను డోరీ కూడా పెట్టేసేసి మిషన్ మీదే స్టిచ్ చేస్తున్నాను. మొత్తం స్టిచ్చింగ్ అయిపోయింది. డోరీకి హ్యాంగింగ్స్ కావాలి కదా, వాటి కోసం నేను ఇలా ఇవి ఇయర్ రింగ్స్, చెవి పోగులు, ఇవి కలర్ షేడ్ అయిపోయినాయి, చాలా రోజులు వాడేసినాయి. ఇలాంటివి నేను పైన హ్యాంగింగ్ పెట్టుకోవడానికి అది తీసేయాలి. అవి తీసేసి మనం డోరీకి ఇవి పెట్టేసి కుట్టుకోవాలి. టసల్స్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే మన దగ్గర ఏమైనా ఉంటే అవైనా పెట్టుకోవచ్చు, పూసలు కానీ అవి కానీ. కానీ ఇలా పాత ఇయర్ రింగ్స్ ఉంటే వాటిని ఇలా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. నేను ఆల్రెడీ ఒక కుర్తీకి ఇలా కుట్టాను. ఇది సెకండ్ కుర్తీ ఇలా నేను ఇయర్ రింగ్స్ పెట్టి కుట్టుకోవడం. దీన్ని ఇలా పెట్టేసేసి నేను సూది దారంతో కుట్టేసేసాను. ఇంకా మనం వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఇలా గట్టిగా ఉంటాయి మనం ఇలా స్టిచ్ చేసుకుంటే. ఇలా కుట్టేసుకుంటే మనకి కుర్తా రెడీ అయిపోతుంది. ఇలా టైట్ అయిన కుర్తీస్ని మనం ఇలా వేస్ట్ చేసుకోకుండా ఇలా జాకెట్ స్టైల్లో మనం స్టిచ్ చేసుకుంటే ఈ జాకెట్ స్టైల్ కుర్తాలు చాలా బాగుంటాయి లుక్ వైజ్గా. వీటి మీదకి చున్నీలు కూడా ఏం అవసరం ఉండదు. ఇలా రెండు వైపులా నేను కుట్టేసుకున్నాను. కుర్తీ ఇలా రెడీ అయిపోయింది. నేను వేసుకుంటే ఎలా ఉందో నేను చూపిస్తాను. నేను దీని కిందకి బ్లాక్ టాప్, బ్లాక్ లెగ్గిన్ వేసుకున్నాను.
దీని కిందకు వైట్ లెగ్గిన్, వైట్ కుర్తా కూడా బాగుంటుంది. ఇలా ఉంటుంది లుక్ ఫైనల్గా. లావుగా ఉన్న వాళ్ళకి లుక్ చాలా బాగుంటుంది. ఐడియా ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching.